హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ట్రీట్మెంట్తో పాటు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఈ కండిషన్ని అసలు రాకుండా లేదంటే ఇంకా సివియర్ ఫామ్లోకి రాకుండా చేసుకోవచ్చు అంటే మెయిన్గా కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. అందులో మెయిన్గా వచ్చేసి రెగ్యులర్ గైనకాలజికల్ చెకప్స్, రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా జెనిటల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. అంటే ఎలాంటి కెమికల్స్ కానీ హార్డ్ సోప్స్ కానీ ఇవన్నీ ప్రైవేట్ పార్ట్ రీజన్లో యూస్ చేయకూడదు. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా లేదంటే వెజైనా నుంచి అబ్నార్మల్ ఫ్లూయిడ్ లీక్ అవుతున్నా కూడా వాటికి సంబంధించి కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. ఇంకా వాళ్ళు అన్వాంటెడ్ సర్వైకల్ ప్రాసెస్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. అంటే డౌచింగ్స్ అవనివ్వండి లేదంటే డిఎన్సీ ప్రొసెసెస్ అవనివ్వండి, వీటన్నిటిని కూడా అవాయిడ్ చేయాలి. ఇంకా మెయిన్గా వచ్చేసి రెగ్యులర్గా ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. ఎవ్రీ 3 to 4 years ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకోవడం ద్వారా ఇలాంటి కండిషన్స్ ఏదైనా ఉన్నా కూడా లేదంటే క్యాన్సర్ కండిషన్స్ ఏదైనా ఉన్నప్పుడు ఎర్లీగా తెలుసుకోవచ్చు. ఏం జరుగుతుంది ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేస్తే? చిన్న చిన్న నీటి బుడగలకి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదు, అది ఎలాంటి లక్షణాలు కలిగించదు. అదేవిధంగా మనం నెగ్లెక్ట్ చేస్తున్నా కూడా అదేం పెద్ద ప్రాబ్లం కాదు. బట్ కొన్ని పెద్ద సైజ్ నీటి బుడగలు అనేటివి ఆ పొత్తి కడుపులో డిస్కంఫర్ట్ని కలిగిస్తాయి. అది ఇరిటేషన్గా అనిపించడం లేదంటే బరువుగా అనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొన్ని కండిషన్స్లో ప్యాప్స్మియర్ టెస్ట్ చేయాలన్నా కూడా లేదంటే రెగ్యులర్గా ఇంటర్కోర్స్ టైంలో కూడా వాళ్ళకి డిస్కంఫర్ట్గా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏ కండిషన్ అయినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మంచిది. మీరు కనుక ఈ nabothian cyst బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేస్తున్న వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూస్ చేస్తుంది. ఈ టెక్నాలజీని యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా ఇతర రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ Website విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ Website నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ nabothian cyst లేదంటే సర్వైకల్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతిలో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం జరుగుతుంది. పేషెంట్కి వాళ్ళ కండిషన్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తారు. ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం, అదేవిధంగా యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.